Hi friends, మనం చేసిన కష్టం, సంపాదించిన డబ్బులు ఎందుకు? ఒక సెక్యూర్ ఫ్యూచర్ కోసమే కదా. Welcome to AnnaBhoomi. ఈ ఛానల్లో మనం నేర్చుకుంటాము ఏంటి? రియల్ ఎస్టేట్ గురించి సింపుల్గా, క్లియర్గా. ప్లాట్ కొందాం, registration process, investment tips, scams avoided చేయడం, అన్నిటికీ అన్నీ ఈజీ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాము మన ఛానల్లో. చాలామందికి మనీ లాస్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళ రియల్ ఎస్టేట్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేదు. అన్నా భూమిలో నేను చెప్తాను మీకు సేఫ్గా, స్మార్ట్గా ఎలాగ ఇన్వెస్ట్ చేయాలి. మనకి ల్యాండ్ అంటే భవిష్యత్తు, భద్రత, ఫ్యామిలీకి సెక్యూరిటీ, నెక్స్ట్ జనరేషన్కి అసెట్స్. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి అన్నా భూమికి. మీ డ్రీమ్ ప్రాపర్టీ కోసం మీ అన్నాతో జర్నీ స్టార్ట్ చేయండి. Keep learning, keep growing with Anna Bhoomi. నమస్కారం.